రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. హైదరాబాద్ బాల్నగర్ పిఎస్ పరిధిలో దారుణం జరిగింది. ప్రభుత్వ ఆసుపత్రిలో తల్లి బిడ్డ మృతి చెందారు. కూకట్పల్లి సమీపంలోని బాల్నగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణి ప్రసవించింది. అయితే డెలివరీ అయిన వెంటనే తల్లి బిడ్డ అపస్మారక స్థితిలోకి వెళ్లారు. దీంతో బాలింతను గాంధీ ఆసుపత్రికి, శిశువును నీలోఫర్ హాస్పిటల్ కి తరలించారు. చికిత్స పొందుతూ తల్లి బిడ్డ ఇద్దరు మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. రైట్, హైదరాబాద్ బాల్నగర్ పిఎస్ పరిధిలో దారుణం జరిగింది. ప్రభుత్వ ఆసుపత్రిలో తల్లి బిడ్డ మృతి చెందారు. కూకట్పల్లి సమీపంలోని బాల్నగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణి ప్రసవించింది. అయితే డెలివరీ అయిన వెంటనే తల్లి బిడ్డ అపస్మారక స్థితిలోకి వెళ్లారు. దీంతో బాలింతను గాంధీ ఆసుపత్రికి, శిశువును నీలోఫర్ హాస్పిటల్ కి తరలించారు. చికిత్స పొందుతూ తల్లి బిడ్డ ఇద్దరు మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. రైట్, ఇక ఇదే విషాద ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. పవన్, చెప్పండి.
స్టేషన్ లో ఈ యొక్క దారుణం చోటు చేసుకుంది. ముఖ్యంగా చూస్తే ఒక మహిళ అరుణ అనే 23 సంవత్సరాల మహిళ ఆ డెలివరీ కోసం కూడా బాలానగర్ ప్రాథమిక వైద్య హాస్పిటల్ కూడా వచ్చింది. అయితే గవర్నమెంట్ హాస్పిటల్లో ఆమెకు డెలివరీ చేయగా బాబు తల్లి ఇద్దరు కూడా అపస్మారక స్థితికి చేరుకోవడంతో బాబుని నీలోఫర్ ఆసుపత్రికి తరలించారు, తల్లిని మాత్రం గాంధీ ఆసుపత్రికి తరలించారు. అయితే ఇద్దరు కూడా దీనికి సంబంధించి వైద్యం అందిస్తుండగానే మరణించినట్లుగా దీనికి సంబంధించి డాక్టర్లు కూడా చెప్తున్నారు. అయితే ఒక విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. అయితే దీనిపైన ఈ యొక్క ఘటన పైన కూడా మేడ్చల్ డిఎంహెచ్ఓ ఉమాగౌరి కూడా విచారణకు ఆదేశించింది. అసలు ఎట్లా జరిగింది, డెలివరీ ఏ విధంగా చేశారు, అంతేకాకుండా వీరికి డెలివరీ చేసిన సమయంలో ఏం జరిగింది అనే దానిపైన కూడా ఇప్పటికే ఒక విచారణ కూడా జరుపుతున్నాము. ఆ విచారణ అనంతరం కూడా పూర్తిగా దీనికి సంబంధించి ఎవరైనా నిర్లక్ష్యంగా ఉంటే మాత్రం వారిపైన దీనికి చర్యలు కూడా తీసుకుంటామని చెప్పి కూడా దీనికి సంబంధించి మేడ్చల్ జిల్లా డిఎంహెచ్ఓ ఉమాగౌరి కూడా తెలిపారు.
రైట్, బాధితులు ఏం చెప్తున్నారు ఈ ఘటనకు సంబంధించి?
అయితే బాధితులు మాత్రము డాక్టర్ల నిర్లక్ష్యమే అనే మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి బాధితులు కూడా అంటున్నారు. ఎందుకంటే డెలివరీ సమయంలో కావాల్సిన జాగ్రత్తలు తీసుకోకుండానే ఇలా డెలివరీ చేశారని చెప్పి కూడా కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఈ యొక్క ఆరోపణలపైనే మేడ్చల్ జిల్లా డిఎంహెచ్ఓ కూడా విచారణకు ఆదేశించింది.
ఓకే, కేసు నమోదు చేసిన పోలీసుల వర్షన్ ఏ విధంగా ఉందంటారు?
అయితే పోలీసులు మాత్రం కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నారు. అయితే ఇందులో చూస్తే ఆ యొక్క డెలివరీ ఎవరు చేశారు, ఏ డాక్టర్ చేశారు, దానికి సంబంధించి వారి స్టేట్మెంట్ కూడా రికార్డ్ తీసుకుంటారు. రికార్డ్ చేసిన దాని తర్వాత ఇందులో ఎవరిదైనా నిర్లక్ష్యం ఉంటే వారిపైన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఇప్పటికే ప్రధానంగా ఇటు పోలీసులు కూడా చెప్తున్నారు.
రైట్, డాక్టర్లను ఏమైనా ఇప్పటి వరకు విచారించారా లేదా?
అయితే ఇంకా డాక్టర్లు మాత్రం ఇంకా విచారించలేదు, కేసు కూడా నమోదు చేశారు. ఎందుకంటే దీనికి సంబంధించి కొంత ఫార్మాలిటీస్ కూడా ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా కంప్లీట్ అయిన దాని తర్వాత డాక్టర్స్ కూడా పూర్తిగా విచారిస్తారు. అంతేకాకుండా దీనికి సంబంధించి డిఎంహెచ్ఓ విచారణ అనంతరం కూడా దాని రిపోర్ట్ ను కూడా పోలీసులు సేకరించి అసలు ఇందులో ఎవరిది నిర్లక్ష్యం ఉంది అనేది మాత్రం ప్రధానంగా తెలుసుకున్న దాని తర్వాత వారిని అరెస్ట్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది.
రైట్ పవన్, ఘటనపై బాల్నగర్ ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు అంటే సూపరింటెండెంట్ ఏం చెప్తున్నారు?
అయితే డాక్టర్లు మాత్రం ఇంకా మీడియాతో మాట్లాడలేదు. అయితే దీనికి సంబంధించి ఎవరు చేశారనేది ఇంకా డెలివరీ ఎవరు చేశారనే దానిపైన ఇంకా కొంత క్లారిటీ రావాల్సిన పరిస్థితి కూడా ఉంది. కానీ ఇప్పటికీ ఈ యొక్క బాలానగర్ సంబంధించిన గవర్నమెంట్ హాస్పిటల్లో ఎవరు కూడా దీనికి మాట్లాడడానికి కూడా ముందుకు రాలేని పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right, thank you Pawan.